IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
కూర్చుని బటన్ నొక్కితే డబ్బులు వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఫస్ట్ తారీఖు వస్తే 6 గంటలకే ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నాయో, పేదలైతే ఎవరున్నారో వాళ్ళకి డబ్బులు చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. ఇంక మధ్యలో దళారీలు లేరు. సో వీటన్నిటినే వైఎస్ఆర్సీపీ చాలా గట్టిగా నమ్ముకుంది. మరి ప్రజలు వాటి అందు విశ్వసించారా? విశ్వసిస్తేనే కదా ఓటేసేది.
ఇప్పుడు దళారీలు అనేది దళారీలు ఎక్కడా ఉండరు, ప్రభుత్వ యంత్రాంగమే అందజేయాల్సింది ఉంటుంది. ఇది ఓవర్ ఏ పీరియడ్. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. ఈయన బటన్ నొక్కుతానే బ్యాంకులో అకౌంట్లో పడేది. ఇప్పుడు వచ్చిన డిజిటల్ టెక్నాలజీలో వచ్చిన టెక్నాలజీ. గతంలో ఏ ప్రభుత్వం వేయలేదంటే అప్పుడు ఆ టెక్నాలజీ లేదు కదా. ఇప్పుడు ఎవరు కూడా ఆటో దిగినారంటే ఆటో వానికి ఛార్జ్ ఇచ్చేది క్యాష్ ఇస్తా అంటే, ఇప్పుడు ఫోన్లో నొక్కితే ఆయన చూసుకొని వచ్చేసిందని వెళ్ళిపోతున్నారు.
ఫోన్పేలు, గూగుల్ పేలు చేస్తున్నాం.
చూసినారు మీరు హైదరాబాద్లో చూసింటారు అనుకుంటా.
అవును.
ఆ టెక్నాలజీ అనేది పెరిగింది, ఆ సౌలభ్యం వచ్చింది కాబట్టి ఆ సౌలభ్యాన్ని ఉపయోగించుకున్నారే కానీ మధ్య దళారులు అనేది ఎప్పుడు ఉండదు. అప్పుడు గవర్నమెంట్ ఉద్యోగ అందజేయాల్సింది ఉంటుంది. వాడు గ్రామానికి వెళ్ళి అందజేసేసరికి కొంత సమయం పడుతుంది. ఇప్పుడు బటన్ నొక్కుతానే బ్యాంకులో వాళ్ళ అకౌంట్లు ఉంటే ఆ అకౌంట్లో పడుతుంది. లేదంటే ఒకటి వాలంటీర్ వ్యవస్థ అనేది ఒకటి వచ్చింది. ఆ వాలంటీర్ వ్యవస్థ వచ్చినప్పుడు వాలంటీర్ల ద్వారా కూడా అందజేసే సౌలభ్యం ఒకటి వచ్చిందనుకోండి. అది వాలంటీర్ వ్యవస్థ. ఈ రకరకాల పరిపాలనలో సంస్కరణలు వస్తుంటాయి, దాంట్లో భాగంగానే ఆ వాలంటీర్ వ్యవస్థ కూడా వచ్చింది, అందజేసేవాళ్ళు. అందుకని ఆ సౌలభ్యం టెక్నాలజీ సౌలభ్యమే కానీ ఇందులో గొప్పతనం ఏముంది? ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా, రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా, బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఆ టెక్నాలజీ ఉపయోగించుకుంటారు.
రాజకీయాలను, సామాజిక వర్గాలను మనం విడదీయలేం ప్రస్తుత పరిస్థితుల్లో కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు. ఇప్పుడు రెడ్డి సామాజిక వర్గం అంతా ఒకవైపు, కాపులు కమ్మలు ఒకవైపు నిలబడి ఇప్పుడున్న ఒక యుద్ధం జరిగింది అనేసి చూస్తూ ఉన్నాం. మీరేం చెప్తారు? కాపులందరూ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూ అండ్ కమ్మలందరూ చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తూ ఓట్లు వేసారు అనుకోవచ్చా?
ఇప్పుడు జనరల్గా తెలుగుదేశం అంటే కమ్మ సామాజిక వర్గం మెజారిటీ. అంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీలో కూడా కొందరు కమ్మలు, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఉండేవారు. మెజారిటీ అయితే కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశంకు చేసేవాళ్ళు. ఇప్పుడు జనసేన అంటే కాపు సామాజిక వర్గము. మొట్టమొదటి రోజుల్లో అయితే కొంత లుకలుకలు ఉన్నాయి, తక్కువ సీట్ల, మనకు ముఖ్యమంత్రి పదవి కావాలా, ఇటు రకరకాల వాదనలు ఉన్నాయి. ఎన్నికలు సమీపించే కొద్దీ కొంత కన్సాలిడేట్ అయినారు కాపులు కూడా. అంటే కమ్మలు కాపులు ఎన్డీఏకు పోయినట్టు అయింది. పోతే రెడ్డి సామాజిక వర్గం గతంలో అయితే మొన్న ఎన్నికల్లో అయితే వైఎస్ఆర్సీపీకి గట్టిగా ఎక్కడున్నా కానీ చేసినారు. ఇప్పుడు పరిస్థితుల్లో కొంత చీలికలు ఉన్నాయి. అప్పుడంత ఐకమత్యంగా రెడ్డి సామాజిక వర్గం వైఎస్ఆర్సీపీ చేసినట్టు ఈ మారు చేయలేదు. ఈ మారు కొంత చీలికలు ఉన్నాయి. తెలుగుదేశానికి చేసినారు, జనసేన అభ్యర్థులు చేసినారు, రకరకాలుగా చేసినారు. ఇప్పుడంత ఐకమత్యంగా చేసిన దాఖలాలు లేవు.
ఓకే. సో మహిళలు ముఖ్యంగా వృద్ధులు, మహిళలు వీళ్ళందరూ ఖచ్చితంగా జగన్ వెంటే నడుస్తున్నారు అని అంటున్నారు. ఈ మహిళలు ఒక్కరు జగన్ గారి వెంట నడిస్తే సరిపోతుందా?
అంటే నలిస్తే సరిపోతుందా అంటే కాదు. మహిళల్లో కూడా చెప్తుంది కదా నేను ముందు మీకు చెప్పేటప్పుడే, ఒక గ్రామంలో ఎక్కడో మైనారిటీ మహిళలు ఏదో ఒక గ్రామంలో ఉండే పెద్ద ఏమమ్మా ఓట్లేసి వచ్చినారా అని అడిగినారంట. వేసి వచ్చినామంటే ఎవరికి వేసినారంటే తెలుగుదేశంకు. తెలుగుదేశంకి ఎట్టేసి మైనారిటీలు కాబట్టి తెలుగుదేశంకి ఎట్లేసినారు అని అన్నారు. ఎందుకు 3 సిలిండర్లు, గ్యాస్ సిలిండర్లు వస్తాయి, ఉచిత బస్సు ప్రయాణం వస్తుంది, ఇన్ని ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడుకి ఎవరికి వేస్తామన్నారు. అంటే మహిళలు వృద్ధులు ఎక్కువ ఓటింగ్కి పోయినారు కాబట్టి అవన్నీ వైఎస్ఆర్సీపీ పన్నాయనే దానికి ఆస్కారం లేదు. అందుకు ఉదాహరణగా ఈ విషయం చెప్తున్నాను. చిన్న విషయమే అనుకోండి, ఏదో ఒక 2 గ్రామాల్లో జరిగిన సంఘటనను నేను రాష్ట్రానికంతా చెప్పడం అంటే ఒక తార్కాణంగా చెప్పాను.
రైట్. ఓకే.
అంటే వృద్ధులు మహిళలు మొత్తం వైఎస్ఆర్సీపీ వేసినారనే దానికి ఆస్కారం లేదు అంట.
అండ్ మనకున్న 175 నియోజకవర్గాలలో ఒక 2 నియోజకవర్గాలు చాలా హైలైట్గా నిలుస్తున్నాయండి. ఒకటి మంగళగిరి, లోకేష్ గారు పోటీ చేస్తున్న స్థానం. ఇంకొకటి pithapuram, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్న స్థానం. ఏం జరగబోతుంది అనేది ఒక ఉత్కంఠ అక్కడే నిలబడి ఉంది. Right. First of all Pithapuram వెళ్దామా? పిఠాపురంలో పరిస్థితి మీ వరకు వచ్చిన అనాలిసిస్ ప్రకారం కావచ్చు, గ్రౌండ్ రిపోర్ట్ కావచ్చు, ఏం చెప్తారు?
అంటే నాకు అనాలిసిస్ అంటే ఏం లేదు, మిత్రులు ఉంటారు కాబట్టి పాత దాదాపు 30 సంవత్సరాలుగా ఉన్నాం కాబట్టి ఆ జిల్లాల్లో కూడా ఇన్ఛార్జీలుగా ఉన్నాం కాబట్టి కొందరు నాకు తెలుసు కాబట్టి అడిగితే ముందైతే కొంచెం కొంచెం లుకలుకలు ఉన్నాయి పిఠాపురంలో. మళ్ళీ ఎన్నికలు సమీపించే కొద్దీ ఆయన పవన్ కళ్యాణ్ గారి విజయానికి ఏం పెద్ద దోకా లేదు అని చెప్తున్నారు. ఈ మంగళగిరి అంటే నాకు తెలియదు, ఎందుకంటే ఆయన గురించి ఎవరు ఆలోచన చేయం కదా. ఏదో కుప్పం అంటే ఆలోచన చేస్తాం కానీ మంగళగిరి ఆలోచన చేయం కదా.
రైట్.
అయితే ఒకవేళ తెలుగుదేశం పార్టీ గాలి వీస్తే ఆయన రావచ్చు, ఆయనకి ఇబ్బంది లేకుండా రావచ్చు.
అంటే యాక్చువల్గా మంగళగిరిలో డబ్బు ఏరులై పారించారు ఎప్పటి నుంచో, కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు అనేది కూడా చాలా మంది దగ్గర నుంచి వింటున్న మాట. సో డబ్బు ప్రవాహం కూడా లోకేష్ గారిని ఈరోజు ఆయన విజయానికి ఒక సోర్స్ అనుకోవచ్చు. రైట్. మీ వరకు వచ్చిన సమాచారం.
ఇక అంటే డబ్బు అనేది ఈ మారు ఏపీలో 1500 నుంచి 1500 పంచినారు ఓటుకు, 2000 పంచినారు ఒక జిల్లాలో, పేరు ఎందుకు బాగుండదులేండి. ఓటుకు 5000 పంచిన జిల్లా నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. 1500 నుంచి 5000 వరకు పంచిన నియోజకవర్గాలు ఉన్నాయి. డబ్బులు అయితే విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్లో అటు వైఎస్ఆర్సీపీ అయినా ఇటు ఎన్డీఏ కూటమి అయినా పోటీ పోటీగా మీరు 1000 పంచినారనుకోండి, నేను కూడా దాదాపు 800 900 పంచినాను. నాకు కొంచెం ఆర్థిక స్తోమత తక్కువ ఉంది. నాకు కొంచెం ఎక్కువ ఉన్నది అనుకోండి, మీరు 1000 పంచితే నేను 1500 పంచిన. అట్లా పోటా పోటీ పడి డబ్బులు పంచడం అయితే రెండు వర్గాలు పంచినారు. కాబట్టి ఇద్దరి దగ్గర డబ్బులు తీసుకున్నారు. మొత్తం 100కు 100% పంచినారు, ఇద్దరి దగ్గర తీసుకున్నారు. అయితే ఓట్లు వేసేసరికి వాళ్ళ నిర్ణయం వాళ్ళ అభిప్రాయం మేరకే ఓట్లు వేస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే ఇద్దరు ఇచ్చినారు కాబట్టి. ఇంతకుముందు డబ్బులు తీసుకుంటే ఏదో డబ్బు తీసుకున్నాం కదా, వీరికి రెండు ఓట్లు వేస్తాం, వీరికి రెండు ఓట్లు వేస్తామని అట్లా ఆలోచనలు ఉంటుండే ప్రజల్లో. ఇప్పుడు అట్లా అంటే ఆలోచన లేదు. డబ్బులు ఇస్తే తీసుకుంటారు, వాళ్ళ ఇష్టం ప్రకారం వాళ్ళ అభిప్రాయం ప్రకారం ఓట్లేస్తున్నారు.
అండ్